Hi friends, welcome back to our channel. Friends, మనకైతే నిన్నటి రోజున నేనైతే ఒక వీడియోలో మీకు ఎస్సీ వర్గీకరణ అంశం పైన ఒక అప్డేట్ ఇచ్చాను. అదేవిధంగా బీసీల కులగణన పైన ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఈ రోజు ఉన్న ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మనకు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నోటిఫికేషన్కి అడ్డంకిగా ఉన్న ప్రధానమైన సమస్య ఏంటంటే ఎస్సీ సబ్ రిజర్వేషన్ సంబంధించిన కమిషన్ ఇచ్చే నివేదిక. ఈ నివేదికను మనకు ఏదైతే ఎస్సీ సబ్ రిజర్వేషన్ సంబంధించిన కమిషను షమీం అఖ్తర్ గారు ఉన్నారో వారు నిన్నటి రోజున వాళ్ళ నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించినారు. అంటే రాష్ట్ర ప్రభుత్వంలోని పెద్దలు ఎవరైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, ఏదైతే మనకు ఎస్సీ సంబంధించిన ప్రధాన కార్యదర్శి ఉన్నారో వారు, వీళ్ళందరి సమక్షంలో నిన్నటి రోజున ఈ యొక్క సబ్మిషన్, నివేదిక సబ్మిషన్ జరిగింది. ఈ నివేదికను మంత్రులు అందరూ కూడా చేతుల వారిగా చేతుల మించాలు తీసుకొని ప్రభుత్వంకి ఇప్పుడు అంటే ముఖ్యమంత్రి గారికి ఇస్తారనమాట. ఇప్పుడు ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ సంబంధించిన నివేదికను మనకు ఏకసభ్య కమిషన్ ఏదైతే మహమ్మద్ షమీం ఉన్నారో వాళ్ళు ఇచ్చారు. అదేవిధంగా క్యాబినెట్ ఉపసంఘాన్ని కూడా పెట్టినారు, మంత్రివర్గ ఉపసంఘం కూడా ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ పైన పెట్టినారు. వాళ్ళు కూడా వాళ్ళ యొక్క నివేదికను సబ్మిషన్ చేసినారు. సో ఇప్పుడు రెండు పనులు కంప్లీట్ అయిపోయినాయి. ఒకటి ఎస్సీ వర్గీకరణ పైన చేసిన కమిషన్ తన యొక్క పనిని తను నిర్వర్తించుకొని తనకు సంబంధించిన నివేదిక ఏదైతే రాష్ట్ర మొత్తం వాళ్ళు ఉమ్మడి జిల్లాలను మొత్తం సందర్శించి వివిధ కుల అంటే ఎస్సీలోని ఉపవర్గాల నుండి వచ్చిన వినతులను తీసుకొని అదేవిధంగా వాళ్ళు చెప్పే విషయాలను మొత్తంగా రికార్డ్ స్టేట్మెంట్ చేసుకొని వాళ్ళు ఒక లాస్ట్ ఒక అంచనాకు వచ్చి వాళ్ళు ఒక స్టేట్మెంట్ తయారు చేసి అదే ప్రభుత్వానికి సమర్పించినారు. దాంట్లో మెయిన్గా బీసీ ఎస్సీలల్లా ఉప వర్గీకరణలు అంటే ఎస్సీలల్లా ఏబిసిడి వర్గీకరణల బాగా ఎక్కువగా మనకు పూర్ ఉన్న వాళ్ళు వచ్చేసి ఎక్కడ కనిపిస్తారంటే ఎస్సీ వర్గీకరణ పూర్ కులాలు అంటే అట్టడుగు స్థాయిలో ఉన్న వర్గాలు ఏలా వస్తారు, ఎస్సీ ఏలా వస్తారు. తర్వాత ఎస్సీ బిలు వచ్చేసి మాదిగ ఉపకులాలు వస్తారు. మాదిగ ఉపకుల వాళ్ళు కొద్దిగా ఈ ఏ కంటే కొద్దిగా తక్కువ ఆర్థిక స్థితిగతులు కలిగిన వారు. వారి తర్వాత ఇక అధికంగా డెవలప్డ్ ఉన్న ఉపకులాలు ఏవంటే మాల బీసీ సీలకు ఎస్సీ సీలకు వస్తారు, ఎస్సీ సీలకు మాల వాళ్ళు వస్తారు, మళ్ళీ ఎస్సీ డిలో వేరే వాళ్ళు ఉంటారు. సో ఇట్లా నాలుగు వర్గాలుగా నాలుగు కేటగిరీలుగా మేము విభజించినామని చెప్పేసి వాళ్ళైతే ఆ యొక్క నివేదికలో పొందుపరిచినారనేది మనకు ప్రాథమికంగా తెలిసిన ఇన్ఫర్మేషను. అయితే దీన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దాన్ని తీసుకొని మళ్ళీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దాన్ని స్టడీ చేసి మన రేవంత్ రెడ్డి అన్న ఆ విషయాన్ని ఏది ఎస్సీ ఉప ఉపవర్గీకరణ ఏదైతే ఉందో సబ్ రిజర్వేషను దీనికి సంబంధించిన ఒక డ్రాఫ్ట్ బిల్లు తయారు చేపిస్తారు. తయారు చేపించి ఈ బిల్లును ఇప్పుడున్న మనకు ఏదైతే ఫిబ్రవరిలో మనకు రెండో వారంలో ఉంది, మనకు అసెంబ్లీ సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు, శీతాకాల సమావేశాలు అంటారు వీటిని. ఈ సమయంలో వాటిని సభ ముందుకు అంటే అసెంబ్లీ ముందుకు మనకు బీసీ కులగణనను, అదేవిధంగా ఎస్సీ సబ్ రిజర్వేషన్ బిల్లును పట్టుకొచ్చి ఇదే సెషన్లో ఖచ్చితంగా దీన్ని ఆమోదించినట్టయితే ఎమ్మటే ఇక మనకు ఏప్రిల్ నెలలో ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్స్ ప్రభావం ప్రవాహంలో తన్నుకొస్తుంది. మరీ మరీ చెప్తున్నా, ఇప్పుడున్న అసెంబ్లీలో మనకు ఎస్సీ వర్గీకరణ సంబంధించిన బిల్లు పాస్ అవుతూనే దాని ఆమోద ముద్ర వేయడంగానే దానికి సంబంధించింది అయిపోగానే మనకు బీసీల కులగణన ఆమోదించిన తర్వాత ఎమ్మటే ఏప్రిల్లో మన group one, group two, group three, అదేవిధంగా D S C, beat officers, S I and constables ఏవైతే డిఎస్సి, అదేవిధంగా మోడల్ స్కూల్స్, అన్ని రకాల నోటిఫికేషన్స్ అన్నీ ఒక వరద ప్రవాహంలో తన్నుకొస్తాయి ఒకదాని వెనకాల. అప్పుడు మీకు సమయం సరిపోదు, ఏది చదవాలి, దేనికి ఎక్కువ ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, అసలు అప్లై చేస్తున్నాం ఎట్లా ఈ ఎగ్జామ్ను మేము మాకు ఎట్లుంటుంది అంటే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఒక నెల ఎగ్జాము మనము చూడండి, అక్టోబర్లో రాసుడుతోనే నవంబర్లో, అక్టోబర్లో గ్రూప్ వన్ రాస్తాం, నవంబర్లో గ్రూప్ థర్డ్ వచ్చింది, నవంబర్ రాగానే గ్రూప్ టూ వచ్చేసి డిసెంబర్లో వచ్చింది. ఇట్లా మీకు ప్రతి నెలకు ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఇక చూడండి, నేను చెప్తున్న ప్రవాహం లాగా నోటిఫికేషన్స్ తన్నుకొస్తాయి. మీకు ఏ ఎగ్జామ్కి ఏది ప్రిపేర్ కావాలో సమయం దొరకది. మీకు ప్రతి నెలకు ఒక ఎగ్జామ్ ఉంటుంది, ప్రతి నెలకు ఒక ఎగ్జామ్ ఉంటుంది. గ్రూప్ వన్ రాసుడుతోనే గ్రూప్ టూ ఉంటుంది, గ్రూప్ టూ రాస్తాను గ్రూప్ థర్డ్ ఉంటుంది, డిఎస్సి రాయంగానే మళ్ళీ బీట్ ఆఫీసర్స్, బీట్ ఆఫీసర్ రాయంగానే పోలీస్ కానిస్టేబుల్, ఇట్లా మీరు ఇక ఎట్లుంటుంది అంటే మీకు బిజీ లైఫ్ అయిపోతారు ఈ ఎగ్జామ్స్ రాసుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. అందుకే నేను ఏం చెప్తున్నానంటే మీరు ముందే ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకున్నట్టయితే, ఎగ్జామ్స్ నోటిఫికేషన్ రాకముందే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకున్నట్టయితే మీకు ఎలాంటి బాధ ఉండదు. మీరు హ్యాపీగా శుభ్రంగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుంటే మీలో ఒకంత ఒత్తిడి అనేది తగ్గుతుంది అని చెప్పేసి నేను చాలాసార్లు చెప్తున్నా. మీరు నాకు ఈ మాటకి ఏకీభవించాలి, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ అవునన్న వారు కామెంట్ చేయండి. ఎందుకంటే నేను మరీ మరీ చెప్తున్నా, మనం నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఆగితే ఇక్కడ ఉన్న టైం అంతా మీరు మీరే వేస్ట్ చేసుకున్న వాళ్ళు అవుతారు. నోటిఫికేషన్ రాకముందే నువ్వు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినావు అనుకో, అందరికంటే బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన వాడివి అవుతావు. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అందరికీ గదే టైం ఉంటుంది, ఎగ్జామ్ టైం. నోటిఫికేషన్ రాగానే ఆయన ఎగ్జామ్ డేట్ డిక్లేర్ చేసిండు అనుకో, అందరితో పాటు గదే అరవై రోజుల టైం నీకు ఉంటుంది. అదే అందరితో పాటు నువ్వు ప్రిపరేషన్ కాకుండా ఇక బిఫోర్ నువ్వు ఇంకా మేల్కొని తొందరగా నువ్వు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే, ఎర్లీగా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే నీకు వాళ్ళతో పాటు ఇంకొక థర్టీ డేస్ అదనంగా టైం నువ్వే తీసుకున్నావు అవుతావు. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏదో ఒక బుక్ చదువుదాం, ఏదో ఒక బుక్ చదువుదాం, మార్కెట్లో ఉన్న బుక్లను కొనుకొచ్చుకొని చదువుదాం, అవి కొనుకొచ్చుకొని చదువుదాం కాదు. ఒక ప్రామాణికమైన బుక్ను సెలెక్ట్ చేసుకో, దాన్నే ఒకటికి పది ఇరవై సార్లు చదువు. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా, మనకు group one, group two, group third exams నువ్వు సాధించాలన్నా, డిఎస్సి సాధించాలన్నా, బీట్ ఆఫీసర్ సాధించాలన్నా, ఎస్ఐ కానిస్టేబుల్ ఏది ఎనీ వన్ ఏ గవర్నమెంట్ జాబ్ సాధించాలన్నా రివిజన్స్ ఎక్కువ పడాలి. అదేవిధంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.